ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా కీలకమైన వ్యక్తి, సగం జిల్లా రాజకీయాల్ని 40 ఏళ్ల పాటు శాసించిన రాజకీయవేత్త దొమ్మేరు జమీందార్ పెండ్యాల వెంకట కృష్ణారావు ఈరోజు మృతి చెందారు. అందరూ ఆయన్ని ముద్దుగా కృష్ణబాబు అని పిలుచుకుంటారు. మీరు గోదావరి జిల్లాలకు వచ్చి ఆయన పూర్తి పేరుతో కంటే కూడా కృష్ణబాబు గారు ఎక్కడ అంటే ఇమీడియట్గా ఎవరైనా సరే చెప్పేసేంత పాపులర్ వ్యక్తి ఆయన. ఇప్పటి జనరేషన్కి పెద్దగా ఆయన ప్రభావం గురించి తెలియకపోవచ్చు, కానీ ఈ గోదావరిని ఆనుకుని అంటే వెస్ట్ గోదావరి సైడ్ ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో తణుకు దగ్గర మొదలు పెడితే తణుకు, నిడదవోలు, కొవ్వూరు, గోపాలపురం, అలాగే పోలవరం, ఈ నియోజకవర్గాలన్నింటిలో కూడా ఆయన ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఆయన చెప్పిన వ్యక్తే అక్కడ ఎమ్మెల్యేగా గెలుపు సాధించే అవకాశం ఉంటుంది. అలాగే పార్టీల అధినేతలు కూడా, అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇప్పుడు లేటెస్ట్ వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఈ పార్టీ ఏదైనా కావచ్చు, ఆయన చెప్పిన వ్యక్తికే ఇక్కడ సీటు దక్కుతుందనే పెద్ద ప్రచారం అయితే ఉంటుంది. చాలా కాలం పాటు టీడీపీలో ఉన్నారు, 5 సార్లు ఎమ్మెల్యే అయ్యారు కొవ్వూరు నుంచి. అయితే 2009లో డీలిమిటేషన్ లో భాగంగా అది ఎస్సీ నియోజకవర్గం అయిన తర్వాత మాత్రం ఇంకా ఆయన పోటీ చేయడానికి వీలు లేకపోయింది. ఆయన వేరే నియోజకవర్గానికి కూడా వెళ్ళడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆ తర్వాత ఈ ఎస్సీ నియోజకవర్గం అయిన తర్వాత ఇక్కడ టివి రామారావు, తానేటి రామారావు ఒకసారి, అలాగే తర్వాత జవహర్ వీళ్ళు గెలిచారు. ప్రస్తుతం తానేటి వనిత అక్కడ కొవ్వూరు నుంచి ఎమ్మెల్యేగాను హోమ్ మినిస్టర్గాను ఉన్నారు. ఇప్పుడు ఆవిడ వేరే నియోజకవర్గానికి వెళ్ళారు, అది వేరే విషయం. సో వీళ్ళలో ఎవరికి సీట్ రావాలన్నా, ఎవరు పోటీ చేయాలన్నా, ఎవరు అక్కడ విజయం సాధించాలన్నా కూడా పూర్తిగా Dommeru Divanam మీద, ఎందుకంటే ఆయన ఇంటిని దివాణం అని పిలుస్తారు. పాతకాలపు జమీందారీ కోట అది, దివాణం అని పిలుస్తారు. అక్కడే నుంచే ఏదైనా సరే అనుమతులు రావాలి, ఏదైనా అక్కడ సమ్మతి తీసుకోవాలనే ఒక ప్రచారం అయితే ఎక్కువగా ఉంటుంది. విచిత్రం ఏంటంటే అన్ని సార్లు అంటే ఒకసారి ఎమ్మెల్యే గెలవగానే నాకు మంత్రి పదవి వస్తుందా రాదని చాలా మంది ఆశపడుతూ ఉంటారు కదా. 5 సార్లు ఎమ్మెల్యే అయిన ఒక వ్యక్తి మంత్రి పదవి ఇస్తాను తీసుకొని అటు పెద్ద ఆయన ఎన్టీఆర్ కానీ, తర్వాత నారా చంద్రబాబు నాయుడు కానీ, ఇతర తర్వాత అంటే ఆయన ఈ మధ్య వైసీపీకి వెళ్ళారు. అక్కడ వైసీపీ నుంచి కూడా ఆయనకి రకరకాల పదవులు ఆఫర్స్ వచ్చాయి, ఆయన పోటీ చేయలేదు. ఆ తర్వాత డీలిమిటేషన్లో భాగంగా అది ఎస్సీ అయిపోవడంతో కొవ్వూరు నియోజకవర్గం మంత్రి పదవులు ఎప్పుడు తీసుకోలేదు, 5 సార్లు ఎమ్మెల్యే అయినా కూడా. చాలా విచిత్రమైన అంటే మనస్తత్వం. తను తన నియోజకవర్గానికి పరిమితం అవ్వాలి, తను ఎమ్మెల్యేగా ఉండాలి. కానీ ఒకే ఒక కండిషన్, ఎమ్మెల్యేగా తన నియోజకవర్గానికి సంబంధించిన ఏదైనా ఒక సమస్యను కానీ లేదా ఏదైనా రావాల్సినటువంటి ప్రాజెక్టు లేకపోతే మరొక విషయము దాన్ని అధినేతలు లేదా చీఫ్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్తే పని అయిపోవాలి.
అక్కడ సీఎం ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు, లేకపోతే రాజశేఖర రెడ్డి ఆయనకు అనవసరం, పని అయితే అయిపోవాలి ఆ నియోజకవర్గానికి సంబంధించి. వేరే ఏ పదవులు తనకు అవసరం లేదు. అలాంటి ఒక విచిత్రమైనటువంటి మనస్తత్వం అయింది. అలాగే ఇక్కడ సినిమా షూటింగ్లు చాలా బాగా జరుగుతూ ఉండేవి గోదావరి తీరంలో. అలాంటప్పుడు ఎవరైనా యాక్టర్స్ వస్తే కనుక ఖచ్చితంగా ఆయన ఆతిథ్యం తీసుకోవాల్సిందే అక్కడ. ఎందుకంటే అప్పట్లో ఇప్పుడున్న స్టార్ హోటల్స్ అవి ఉండే కావద్దు కాబట్టి ఆయనే వాళ్ళకి ఆతిథ్యం అయితే ఇస్తూ ఉండేవారు. ఇక అన్నింటినీ మించి ఆయన పేరు మీద, అంటే నందమూరి ఫ్యామిలీకి ఆయన ఎంత దగ్గర అంటే, ఆయన మీద ఎంత గౌరవం ఉండేదంటే వాళ్ళకి 1999లో సమరసింహారెడ్డి లాంటి ఒక సూపర్ హిట్ తర్వాత సినిమాలు వరుసగా చేసుకుంటూ వెళ్తున్నారు బాలకృష్ణ గారు. అప్పుడు సుల్తాన్ తర్వాత మూవీ కృష్ణబాబు, ఈయన పేరు మీద తీశారు సినిమాని. ఆ సినిమా కథ కూడా ఆ జమీందారీ టైపు కథనం అది ఉంటుంది. కృష్ణబాబు అని పేరు పెట్టడం అప్పట్లో గోదావరి జిల్లాలో పెద్ద సెన్సేషన్ అయింది. దాన్ని చాలా మంది ఓన్ చేసుకున్నారు కూడా, ఈ కొవ్వూరు ఈ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అలాంటి చోట. సో ఓవరాల్గా అయితే కనుక కృష్ణబాబు లాంటి ఒక వ్యక్తి, అంటే మొదటి నుంచి టీడీపీకి చాలా అనుకూలంగానే ఉన్నారు. ఎన్టీఆర్ పిలుపు మేరకే రాజకీయాల్లోకి వచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు హవాలోను కూడా, ఆయన హయాంలోను కూడా ఆయనే ఉంటూ వచ్చారు టీడీపీలోనే. కానీ జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో భాగంగా కృష్ణబాబు ఇంటికి రావడం, ఆ తర్వాత స్థానికంగా జరిగిన కొన్ని పరిణామాల నేపథ్యంలో ఇక్కడ ఉన్న లీడర్స్తో పడకపోవడంతో ఆయన వైసీపీలోకి వెళ్లారు. ప్రస్తుతం వైసీపీలో కీలక నేతగా అయితే ఉన్నారు. బట్ అనారోగ్యంతో కొంతకాలంగా ఆయన బాధపడుతూ ఉన్నారు. ఈరోజు ఉదయం ఆయన మృతి చెందడం జరిగింది. అది ఖచ్చితంగా రాజకీయంగా రెండు పార్టీలు కూడా పెద్ద దెబ్బ అనే చెప్పాలి, ఒక పెద్ద దిక్కుని కోల్పోయారని చెప్పాలి. ఆయన కానీ ఆయన సోదరులు చాలా మంది ఉన్నారు. బట్ యాక్టివ్గా ఉండేది మాత్రం కృష్ణబాబు గారు, అలాగే ఆయన సోదరుడు అచ్చిబాబు, వీళ్ళిద్దరు చాలా యాక్టివ్గా ఉంటారు ఇక్కడ రాజకీయంగా. వాళ్ళలో ఒకరు కృష్ణబాబు గారు మృతి చెందడం అనేది నిజంగా అన్ని పార్టీలకి పెద్ద దెబ్బ అనే చెప్పాలి. చూడాలి రానున్న రోజుల్లో పరిణామాలు ఏ విధంగా ఉంటాయి.